హాయ్ అండి, ఈరోజు నేను మా వారి కోసం క్యాబేజీ కూర చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒకవైపు ఏమేమి ఉన్నాయో: క్యాబేజీ, టమోటా, క్యాప్సికమ్, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, అల్లం, అలాగే పచ్చిమిర్చి. ఓకే, ఇక ఇప్పుడు మనం వీటితో క్యాబేజీ కూర చాలా అంటే చాలా రుచికరంగా చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్నానండి, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఒక్కరో హీట్ అయ్యాక తిరగమాత గింజలు వేసేసుకుందాం. చూసారా, తిరగమాత గింజలు, అలాగే నాలుగు తుంచి పెట్టిన ఎండుమిరపకాయలు అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఆగి మనం ఇంగువ కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మేము ఎల్జీ ఇంగువని వాడతాము. సరిపోతుంది ఈ మాత్రం. ఇంక ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. అల్లం, ఆనియన్స్, వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం మనకి బ్రౌన్ కలర్గా రావాలి అనుకునే వాళ్ళు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను కూరల్లో కళ్ళుప్పే వాడతాను. కళ్ళుప్పు తప్పితే నేను ఇంకేదన్నా వాడతానంటే రాక్ సాల్ట్ ఉంటుంది కదా, కొంచెం రెడ్ కలర్ అలాగా, సో అది వాడతానన్నమాట. ఒక్క నిమిషం, ఇది బాగా వేగితే ఇప్పుడు మనం క్యాప్సికము వేసుకోవాలి. ఇది చాలా రుచిగా ఉంటుందండి, మిస్ చేసుకోకుండా తినాలి. క్యాప్సికమ్, ఇప్పుడు క్యాప్సికమ్ని కూడా ఒకసారి కలిపి పెట్టేసుకుందాం. ఈ కూర తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. సో ఇది థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే పనికిరాదనమాట. ఎందుకంటే క్యాబేజీ థైరాయిడ్ని పెంచే గుణం ఉంటుంది కాబట్టి థైరాయిడ్ వాళ్ళకి పనికిరాదు. థైరాయిడ్ లేని వాళ్ళకి ఇది చాలా చాలా హెల్దీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇందులో కాల్షియం అన్నీ చాలా బాగుంటాయి ఇందులో. ఓకే, నెక్స్ట్ టూ మినిట్స్ అయ్యాక మనం కొంచెం టమోటా వేసుకుందాం. చూసారా, టమోటో కొత్తిమీర రెండు కలిపేసాను.
ఇప్పుడు లాస్ట్ ఫైనల్ మనకి ఇంకేం మిగిలింది చెప్పండి? క్యాబేజీ ఒకటి మిగిలింది. మరి క్యాబేజీ నేను ఎలా కోసాను అనుకుంటున్నారు? చాలా సింపుల్ అండి. సన్నగా మెత్తగా కొయ్యాలంటే అది అయ్యే పని కాదు. సో నేను ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఇలా చేసుకుంటే కలర్ కలర్గా, గ్రీన్ గ్రీన్గా, రెడ్గా, వైట్గా చాలా బాగుంటుంది అనమాట. కలర్ఫుల్ కర్రీ అనమాట ఇది. సో నైస్గా ఉంటుంది తినటానికి. గెస్ట్లు కానీ ఎవరైనా వస్తే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్ అనే చెప్పాలి. టూ మినిట్స్ని కుక్ చేయనిద్దామా? ఓన్లీ టూ మినిట్స్ సరిపోతుంది మనకి, ఎక్కువసేపు కూడా పని లేదు ఇది. అసలు అయింది మనం వేయలేదు. ఏంటో తెలుసా? పసుపు. ఓకే, పసుపు ఇది ఒరిజినల్ అనమాట. పసుపు కొమ్మలతో చేసింది, బయట కొన్నది కాదు. పసుపు కొమ్మలతో మిల్లాడించిన పసుపు అనమాట. సో ఇదే ఆరోగ్యానికి చాలా మంచిది. మనం అన్నీ ఇప్పుడు ఇందులోనే హెల్త్ పర్పస్గానే వేసుకున్నాం కదా. థైరాయిడ్ వాళ్ళకి మాత్రం ఇది పనికిరాదు అనమాట. సో వాళ్ళ మటుకు తినద్దు ఈ కర్రీని. వస్తున్నానన్నా. ఓకే, నెక్స్ట్ మనం ఇక అయిపోయింది, క్యాబేజీ వేసేసుకోవటమే. ఓకే, ఇప్పుడు క్యాబేజీ మొత్తాన్ని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ మా హస్బెండ్ కోసం మాత్రమే చేస్తాను, నా కోసం అయితే కాదు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? నచ్చుతుంది, ఎవరికైనా నచ్చుతుంది. ఇది పిల్లలకు కూడా పెట్టచ్చు, చాలా మంచిది. ఎందుకంటే మనం టమోటా వేసాము, క్యాప్సికమ్ వేసాము, ఆనియన్ వేసాము, అలాగే అల్లం వేసాము, చిల్లీ వేసాము, ఇన్ని రకాలు వేసాము. ఇప్పుడు ఫైనల్గా మనం వెల్లుల్లి వేసుకుందాం. వస్తున్నానన్న. ఫైనల్ వెల్లుల్లి వేసామండి. ఒకరు ఉడకాలి. మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ వస్తున్నా కన్నా ఫైవ్ మినిట్స్ వదిలేసుకోవాలండి. మా అబ్బాయి ఏడుస్తున్నాడు.
క్యాబేజీ వేసి కలియబెట్టుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా నీరు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. కరెక్ట్గా ఐదు నిమిషాలు అయిన తర్వాత కూర ఈ విధంగా ఉంటుంది. ఇంత సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటుందండి టేస్ట్. సో నేను చెప్పాను కదా, థైరాయిడ్ వాళ్ళు కాదు, మామూలు వాళ్ళు తినాలి.